ప్రతి బండి చెక్ చేయండి, ఏది వదలొద్దు. పాపు ఫోన్లో నెంబర్ ప్లేట్ ఏది?
నెంబర్ ప్లేట్ అన్నయ్య గారు
ఊదు ఊదు.
ఊదు అక్కడ బుక్ చేసుకోవాలి మేము.
బండి పక్కన పెట్టమ్మా. నీ బండి పోయిందనుకో ఎలా తెసి ఎవరు తెసిస్తారు? నెంబర్ ఉంటే కదా. కరెక్టే కానమ్మా, దీనికి ఫ్రంట్ లేదు, బ్యాక్ కూడా లేదు, రెండు పక్కల నెంబర్ ప్లేట్ లేకపోతే ఎలా నాన్న?
అయ్యా ఇది బండి అదేలయ్యా,
ఏదో ఒకటి నువ్వు ఫ్రంట్ వేసుకున్నావు అనుకో, ఏదో ఒకటి బ్యాక్ చూసైనా పని పంపేది.
విజయవాడలోనే ఎక్కించానయ్యా.
ఏం లేదు. ఒక విషయం, బండి ఇక్కడ పక్కన పెడతాం, రెండు నెంబర్ ప్లేట్లు వేయించుకొని అప్పుడు తీసుకెళ్ళి. ఏం లేదు, ఒక 10 నిమిషాల్లో నెంబర్ ప్లేట్ తెచ్చుకో, ఇక్కడ వేసుకో వెళ్ళు. ఎందుకంటే ఫ్రంట్ లేదు, బ్యాక్ లేదు, నీ దగ్గర రికార్డు కూడా లేదు అంటున్నావు. బండి నెంబర్ ఎంత మాకు ఎలా తెలుస్తుంది? బండి నెంబర్ చూపించు, ఆర్సీ చూపించు, పోనీ ఆర్సీ చూపించు.
వర్షం పడి అక్కడ వర్షం పడుతుంది,
గట్టిగా హెల్మెట్ కొనుక్కొని, ఎంత కాస్ట్ హెల్మెట్ కొనుక్కొని ఏదో రక్షణ పెట్టుకొని శంకల పెట్టుకుంటాం. ఇంకా తలకు పెట్టుకో, పెట్టుకో, ఊదు ఊదు, ఊదకపోయినా హెల్మెట్ పెట్టుకో ముందు.
వర్షం పడుతుంది, ఊత
హెల్మెట్ చాలా ఇంపార్టెంట్, కొనుక్కొని మన పక్కన పెట్టుకుంటాం కాదు, కంపల్సరీ డ్రైవర్.
అంటే అక్కడ వర్షం పడుతుంది సార్ పైన లోపల.
ఓకే చలో,
చెక్ చేస్తారా?
ఓకే హెల్మెట్ పెట్టు.